ప్రపంచ దేశాలలో భారతదేశానికి ప్ర ప్రత్యేక స్థానం ఉంది. భారతదేశానికి ఎన్నో వేల చరిత్ర ఉంది. భారతదేశాన్ని పూర్వం కొన్ని పురాణాలలో, గ్రంథాలలో జంబూద్వీపంగా ప్రస్తావించారు. జంబూ అంటే నేరేడు పండు అని అర్థం. పూర్వకాలంలో నేరేడు వనంలో అధికంగా ఉన్న మన దేశాన్ని జంబూద్వీపంగా పిలిచారు. తర్వాత భరతుడు పరిపాలించిన ఈ దేశాన్ని భారతదేశంగా, భరతవర్షంగా పిలిచారు. సింధు నది పేరు మీదుగా భారతదేశానికి హిందూ దేశం అనే పేరు కూడా ఉంది. తర్వాత భారతదేశాన్ని ఇండియాగా ప్రస్తావించారు. రాజ్యాంగంలోని మొదటి అధికరణం ప్రకారం భారతదేశాన్ని భారత్ ఇండియాగా ప్రస్తావించారు. భారతదేశానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు పరిశీలిస్తే మన భారతదేశ రాజధాని న్యూఢిల్లీ. అలాగే భారతదేశంలో అతిపెద్ద నగరం, అలాగే ఆర్థిక నగరం కూడా ముంబై. భారతదేశం గుర్తింపిచ్చిన భాషలు హిందీ, ఇంగ్లీష్. హిందీ, ఇంగ్లీష్ అనేవి మన దేశం యొక్క అధికార భాషలు. వీటితో పాటు రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు, అలాగే ఆయా ప్రాంతాలలో వాడుకలో ఉన్న స్థానిక భాషలు కూడా ఎన్నో ఉన్నాయి. భారతదేశం విస్తీర్ణ పరంగా ఏడవ స్థానంలో ఉంది. ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉంది భారతదేశం. రెండు వేల ఇరవై మూడు నుంచి చైనాను అధిగమించి భారత్ జనాభా పరంగా మొదటి స్థానంలో నిలిచింది. సుమారుగా ఎనభై శాతం హిందువులున్న మన భారతదేశం హిందుస్థాన్గానే కాకుండా పదిహేడు శాతం ఇస్లాం, ఐదు శాతం క్రైస్తవ మతం, మూడు శాతం సిక్కు మతం, సున్నా పాయింట్ ఎనిమిది శాతం బౌద్ధ, సున్నా పాయింట్ నాలుగు శాతం జైన మతం, సున్నా పాయింట్ తొమ్మిది ఇతర మతాలు ఉన్న భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా వసుదైక కుటుంబంగా ఉంటుంది. భారతదేశం యొక్క జాతీయ చిహ్నాలు చూస్తే జాతీయ జెండా, ఇది త్రివర్ణ పతాకం, కాషాయం తెలుపు ఆకుపచ్చ రంగు, మధ్యలో నీలం రంగులో అశోక చక్రం ఇరవై నాలుగు ఆకులు కలిగి ఉంటుంది. త్రీ పాయింట్ రెండు ఇస్ట్ ప్రకారం ఈ జెండా ఉంటుంది. జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడున జాతీయ జెండాను భారత రాజ్యాంగం అధికార చిహ్నంగా ఆమోదించింది. జాతీయ చిహ్నం భారత రాజముద్ర, ఇది లయన్ క్యాపిటల్, నాలుగు సింహాలు ఉంటాయి. ఈ చిహ్నం పీఠ భాగంపై దేవనాగరి లిపిలో సత్యమేవ జయతే అని వ్రాసి ఉంటుంది. దీన్ని జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం ఆమోదించింది. జాతీయ గేయం బంకించంద్ర చటర్జీ రచించిన ఆనంద్ మఠులోని వందే మాతర గేయాన్ని జాతీయ గేయంగా జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైలో ఆమోదించడం జరిగింది. జాతీయ గేయం జనగణమన రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన ఐదు చరణాల్లో మొదటి చరణంలోని ఎనిమిది లైన్లను జాతీయ గీతంగా జన్ జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైలో ఆమోదించడం జరిగింది.
జాతీయ భాష హిందీ. జాతీయ కాలమానం ఎనభై రెండు ఒకటి బై రెండు డిగ్రీల తూర్పు రేఖాంశాన్ని అనుసరించి భారత కాలమానం ఉంటుంది. ఇది గ్రీనిచ్ కాలమానం కన్నా ఐదు గంటలన్నర ముందుగా ఉంటుంది. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. జాతీయ క్రీడ హాకీ. అత్యంత ప్రజాదరణ పొందిన పర్యాటక స్థలం ఆగ్రాలోని తాజ్మహల్. భారతదేశం యొక్క phone code plus nine one. విస్తీర్ణం పరంగా పెద్ద రాష్ట్రం భారతదేశంలో రాజస్థాన్ అయితే చిన్న రాష్ట్రం గోవా. జనాభా పరంగా పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అయితే చిన్న రాష్ట్రం సిక్కిం. అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం కేరళ అయితే అత్యల్ప అక్షరాస్యత గల రాష్ట్రం బీహార్. భారతదేశంలో మొదటి సార్వత్రిక ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో నిర్వహించగా కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో విజయం సాధించి భారతదేశంలో మొదటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. భారతదేశానికి మొదటి ప్రధాని నెహ్రూ.